2025-26 విద్యా సంవత్సరానికి తెలంగాణ మోడల్ స్కూల్ ఇర్కోడ్లో ఇంటర్మీడియట్ ప్రథమ సంవత్సరంలో ప్రవేశం కొరకు ప్రకటన వెలువడింది. కావున విద్యార్థులు 10వ తరగతి పూర్తి చేసుకున్నటువంటి విద్యార్థులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. మా స్కూల్లో ఇంగ్లీష్ మీడియంలో ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ, సిఈసి ప్రతి గ్రూప్లో 40 సీట్లు కలవు. అదేవిధంగా ఇక్కడ బాలికలకు 100 మంది విద్యార్థినులకు ఉచిత హాస్టల్ వసతి కలదు. కావున విద్యార్థినులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. మంచి అనుభవం కలిగినటువంటి కార్పొరేట్ ఫ్యాకల్టీ కలిగినటువంటి మ్యాథ్స్, బైపీసీ, ఎంపీసీ, సిఈసి గ్రూపుల్లో మంచి టీచర్స్ కలరు కాబట్టి ఎక్కడికో వెళ్లకుండా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. ఇట్లు ప్రిన్సిపల్, తెలంగాణ మోడల్ స్కూల్, ఇర్కోడ్, సిద్దిపేట జిల్లా.
బంద్ చేయనా?